అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని రైతులందరికీ ఒక ముఖ్యమైన గమనిక. మన ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ శాఖ రైతుల కోసం ఒక గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించబోతుంది. అదే FARMER REGISTRY. ఈ FARMER REGISTRY అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రతి రైతుకి ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్యను నమోదు చేయడం. అంటే రాష్ట్రంలో సొంత భూమి కలిగినటువంటి రైతులందరికీ ఒక రైతు గుర్తింపు సంఖ్యని నమోదు చేస్తారు. దీని ద్వారా మనకి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి రైతులకు ఏవైతే పథకాలు అందజేయబడుతున్నాయో, అంటే పిఎం కిసాన్, పంట రుణాలు, అన్నదాత సుఖీభవ, ఇటువంటి పథకాలన్నీ నేరుగా రైతులకు అందజేయబడతాయి. అలాగే ఏదైనా అనుకోని కారణాల వల్ల విపత్తులు వచ్చినప్పుడు పంట నష్టం జరిగినా కూడా ఈ గుర్తింపు సంఖ్య ఉన్న వాళ్ళకి వెంటనే పరిహారం అనేది అందజేయబడుతుంది. కాబట్టి మన రాష్ట్ర ప్రభుత్వం చేసే ఈ ప్రత్యేక గుర్తింపు సంఖ్యను ప్రతి రైతు నమోదు చేసుకోవాలి, ఖచ్చితంగా నమోదు చేసుకోవాలి. అయితే ఈ ప్రాసెస్ అనేది ఎక్కడ చేస్తారు, ఎలా చేస్తారు అనేది నేను మీకు నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాను. Thank you.